ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలైన చోళంగిరి, కాళహస్తి, వేలూరు కోటలను కొల్లగొట్టడం కోసం కర్ణాటక రాష్ట్రం నుండి గుర్రపు స్వారీ మీదుగా వెళ్లే బిషేగౌడుకు అశుభం కల్పించిన వాల్మీకి వల్ల పత్తికొండ మీద యుద్ధం చేయాల్సి వచ్చిన సందర్భం ఏర్పడింది. ఆ సందర్భమే నేడు చెన్నై టు బెంగళూరు హైవే పక్కన పత్తికొండ గ్రామం ఏర్పడడానికి ప్రధాన కారణమంటున్న స్థానికులు.
మా నా పేరు కెంపయ్య నాయుడు. మా గ్రామము బేలుపల్లి. మా ఊరు నుంచి మూడు కిలోమీటర్ల దగ్గర పత్తికొండ అనే గ్రామము కొండ ఉన్నది. ఆ కొండలో కాలభైరవ స్వామి చోళరాజు పరిపాలనలో ప్రతిష్ఠించినారు. అక్కడ చాలా మహిమలున్నాయి, నిధులు కూడా ఉన్నాయి. ఇక్కడ కర్ణాటక నుంచి వచ్చి చోళింగరము, కాళహస్తి, వేలూరు కోట కొట్ల కొల్లగొట్టుకొని పోతూ ఉంటే ఒక్కరోజు ఏమరా ఇక్కడ రోజు ఎవరో గుర్రాలతో వచ్చి రోజు పోతున్నాడే వీళ్ళు ఏమి అని ఒక వాల్మీకి బాల్యగారులు వంశస్థులు ఇక్కడ చూసి బాణముతో గుర్రమునకు తగలకుండా మనిషికి తగలకుండా ఆయన పేటా కట్టింటే ఆ విషయగౌడు తలకు మాత్రమే వేసినాడు గురి చూసి. అప్పుడు ఆ గుర్రమునకు తగలకుండా నాకు తగలకుండా నా కుచ్చుకే వేసినాడే, ఈయన ఎంత నేర్పరి. ఇప్పుడు కాదు తిరుగు ప్రయాణంలో వీళ్ళు పని పడదామనేసి సైన్యాన్ని ఉసిగలిపి పత్తికొండ ఆ కొండ అనుకొనే ఉన్నంద ఇండ్లు. అప్పుడు వచ్చి నాకు ఈ మాదిరి జరిగింది కదా, నా కుచ్చుకు బాణము వేసిన ఎవరు అంటే ఎవరు చెప్పలేకపోయినప్పుడు ఈ గుండ్లంతా దొర్లిచ్చి ఇక్కడ కొంచెం యుద్ధం చేసి ధ్వంసం చేసినాడు. అరిపిన ఆయన గొల్లపల్లి విషయగౌడు. ఆయన ఇక్కడొచ్చి ఆయన దగ్గర ఉన్న సైన్యముతో వీరగ్ర వీరగ్రము సృష్టించి ఈ గుండ్లంతా ఇండ్ల పైన తోసిన దానివల్ల ఇక్కడి నుంచి కొంచెం పక్కకి ఊరు జరిగేదానికి కారణము అదే. అంతకుముందు ఇక్కడ గంగమ్మ దేవర గుడి ఇండ్లు కొండ ఆనుకునే ఉన్నాయి.
కొండపైన కాలభైరవ స్వామి ఉన్నాడు. మేలు దీపం పెడతారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా మంచిదవుతుంది.